హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈదర రవికిరణ్ విరచిత అంశంగా అమ్మ భాష ఆలంబనే బలం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అమ్మ భాష ఆలంబనే బలం. ఇక వినండి. భావ వ్యక్తీకరణకు బలం భాషే. ప్రాథమిక స్థాయిలోనే పిల్లలపై ఇంగ్లీష్ మాధ్యమాన్ని రుద్దడం తెలుగు అభ్యసనకు తొలి గొడ్డలి పెట్టు. అమ్మ భాష తమ జ్ఞానార్జనకు సాధనంగా కాకుండా కేవలం ఒక సబ్జెక్టుగానే ఉన్నప్పుడు పిల్లలకు దాంతో అనుబంధం సహజంగానే తగ్గిపోతుంది. పిల్లలకు ఆంగ్లంపై పట్టు చిక్కాలంటే ముందు తెలుగులో పునాది గట్టిగా ఉండాలనే సత్యాన్ని అందరూ గుర్తించాలి. బడుల్లో ఏ భాషలో బోధించాలనే అంశం మీద చాలా కాలంగా చర్చ జరుగుతుంది. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు పేరుకు ఇంగ్లీష్ మీడియం అని బోర్డు తగిలించటం వేరు, ఒక భాషగా ఆంగ్లాన్ని సమర్థంగా నేర్పించడం వేరు. ఈ రెండింటిని కలిపి చూడటం వల్ల అనవసర గందరగోళం ఏర్పడుతుంది. ఎవరైనా తెలుగు మాధ్యమంలో బోధించాలని మాట్లాడితే మీ పిల్లలు ఏ మీడియంలో చదువుతున్నారు అని ప్రశ్నించటం, వ్యక్తిగత విమర్శలకు దిగటం, రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు చేయటం పరిపాటిగా మారింది. నిజానికి మన పిల్లల అభ్యసన సామర్థ్యాలను ఎలా పెంచుకోవాలి? తెలుగైనా ఆంగ్లమైనా అసలు భాషా బోధన ఎలా ఉంది? భాషలపై పిల్లలకు ఆసక్తి ఎలా పెంచాలి? తెలుగు పునాదిగా ఇంగ్లీష్పై పట్టు సాధించే మార్గాలు ఏమిటి? ప్రస్తుత విధానాల్లో లోపాలు ఏమిటి? ఇవి మనం ఇప్పుడు సమీక్షించుకోవలసిన ప్రశ్నలు. వీటిపై లోతునైన విశ్లేషణ జరగాలి. తలకు మించిన వ్యాకరణం భారమే మరి. లెక్కలు, సైన్సు లాంటి సబ్జెక్టులతో పోలిస్తే భాషలు నేర్చుకోవటం పిల్లలకు సరదాగా, ఉల్లాసంగా అనిపించాలి. కానీ ప్రస్తుతం తెలుగు బోధన అలా ఉండటం లేదు. తెలుగు పాఠ్యపుస్తకాలు భాషా పండితులను తయారు చేయటం కోసం రాసిన గ్రంథాల్లా ఉంటున్నాయి. భాషాశాస్త్రానికి సంబంధించిన విషయాలన్నీ చిట్టి బుర్రల్లో కూరేయాలన్న ఆతృత వాటిలో కనపడుతుంది. వ్యాకరణ సూత్రాలు, ఛందస్సు లాంటి అంశాలకు అవసరానికి మించి ప్రాధాన్యమిస్తూ ఈనాడు జరుగుతున్నాయి. పరీక్షల్లోనూ వాటిని గుర్తుపెట్టుకునే సామర్థ్యాన్నే ఎక్కువగా చూస్తున్నారు. భాషను ఆస్వాదించే క్రమంలో ఈ వ్యాకరణ అతివృష్టి ఉపకరించకపోగా విద్యార్థికి అనవసర భారం అవుతుంది. దాంతో పిల్లలకు భాషలంటే చిరాకు పుడుతుంది. భాషలను నేర్పే క్రమంలో చదవడం, రాయడంపై తప్పితే వినడం, మాట్లాడడం అనే కీలక సామర్థ్యాల మీద పెద్దగా దృష్టి పెట్టడం లేదు. పిల్లలు దైనందిన జీవితంలో తెలుగులో మాట్లాడటంతో పాటు పత్రికలు, పుస్తకాలు, కథలు చదివేలా ప్రోత్సహించాలి. కవితలు, పాటలు వంటి సాహిత్యాన్ని ఆస్వాదించేలా చూడాలి. ఇది పెద్దయ్యాక వారి మానసిక ఉల్లాసానికి, సమగ్ర వికాసానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. చిన్నారుల జీవితాల్లో తెలుగు వాడుక కొనసాగేలా చేయడమే భాషా బోధన లక్ష్యం కావాలి. అనుభూతి ముందు, అక్షర జ్ఞానం తరువాత అన్న సహజ అభ్యసన సూత్రాన్ని భాషా బోధనకు వర్తింపచేయాలి. మంచి కథలను ఉపాధ్యాయుడి ద్వారా, ఆడియో వీడియోల ద్వారా పిల్లలకు భావయుక్తంగా వినిపించాలి. పత్రికల్లో వచ్చిన రాజకీయాలతో సంబంధం లేని రెండు మూడు స్థానిక వార్తాంశాలను చదివి వినిపించాలి. సామెతలు, పొడుపు కథలను వారు తరచూ వాడేలా చూడాలి. దీనివల్ల తెలుగు నా సొంత భాష అనే మమకారం పిల్లల్లో కలుగుతుంది. ఏదైనా భాషకి పదప్రయోగమే కీలకం. ఇంగ్లీష్ నేర్చుకునే వారి కోసం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ముఖ్యమైన మూడు వేల పదాలను ప్రచురించింది. తెలుగులోనూ అలాంటి ప్రామాణిక జాబితాను తయారు చేయవచ్చు. తరగతిని బట్టి ఈ పదాలను ఉపయోగించేలా అభ్యసన లక్ష్యాలను రూపొందించాలి. దినపత్రికల్లో తరచూ వచ్చే పదాల జాబితాను తయారు చేసి వాటి ప్రయోగాన్ని సాధన చేయించాలి. సమకాలీన అంశాలను స్పృశిస్తూ ఆధునిక రచయితలు రాసిన కవితలు, కథానికలను తెలుగు సిలబస్కు అనుబంధంగా చేర్చాలి. వ్యాకరణాన్ని పిల్లలు సులభంగా అర్థం చేసుకునేలా వివరించాలి. పరీక్షల్లో వాటిపై ప్రశ్నలు బాగా తగ్గిపోవాలి. వార్షిక పరీక్షల్లో భాగంగా తెలుగు మాట్లాడటం, రాయడంలో మంచి ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు ఇవ్వాలి. ఒకప్పుడు ప్రాచ్య కళాశాలల్లో భాషా ప్రవీణ, విద్యా ప్రవీణ చదివిన వారే తెలుగు బోధకులు కాగలిగేవారు. కాలక్రమంలో నియామకాలు, పదోన్నతుల్లో వచ్చిన మార్పుల వల్ల దూర విద్య ద్వారా ఎంఏ తెలుగు ఉత్తీర్ణులైన వారు భాషోపాధ్యాయులు కాగలిగారు. తెలుగును ఆసక్తిగా, లోతుగా బోధించేలా వీరికి శిక్షణ అవసరం. ఏ భాష సరిగ్గా రాక నేటి పరిస్థితి ఉండటానికి కారణం ఏమిటి?
వ్యాకరణం కంటే అనుభూతి, పదప్రయోగానికే అధిక ప్రాధాన్యం ఇవ్వాలన్న సూచన ఆంగ్ల బోధనకు వర్తిస్తుంది. రోజు ఇంగ్లీష్ దినపత్రికల్లోని రెండు మూడు వార్తాంశాలను చదివించడం, పదప్రయోగాన్ని సాధన చేయించటం ముఖ్యం. ఇంగ్లీష్ టీచర్ల నియామకానికి డిఎస్సితో పాటు టోఫెల్, ఐఈఎల్టీఎస్ ఇటువంటి ప్రామాణిక పరీక్షలు పాస్ అయి ఉండాలన్న నిబంధన విధించాలి. అన్ని పాఠశాలల్లోనూ ప్రాథమిక స్థాయిలో తెలుగు మాధ్యమం ఉండాలి. హై స్కూల్ స్థాయిలో కనీసం ద్వితీయ భాషగా తెలుగు ఉండేలా చూస్తే పిల్లలకు ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. హిందీలో సంభాషించడంతో పాటు ఆ భాషలో సినిమాలు, వార్తలను అర్థం చేసుకునే స్థాయి మన పిల్లలకు సరిపోతుంది. హై స్కూల్ స్థాయిలో ద్వితీయ భాషగా హిందీలో వ్యాకరణం అత్యంత క్లిష్టంగా ఉంటుంది. ఆ అనవసర భారాన్ని పిల్లలపై మోపి మనం ఏం సాధిస్తున్నట్లు? తెలుగులోనూ సరైన పునాది లేక, ఇంగ్లీష్ మాట్లాడే సమాజంలో ఉండక, హిందీని ఏదో మొక్కుబడిగా చదువుతూ మన పిల్లలు ఏ భాషను సరిగ్గా ఆస్వాదించలేకపోతున్నారు. ఇది వారి భావ వ్యక్తీకరణ సామర్థ్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. తెలుగు మీద, ఇతర భాషల మీద ఉన్న చిన్న చూపు పోవాలి. తెలుగు బాగా రావడం వల్ల మన పిల్లలకు ఖచ్చితంగా లాభం ఉంటుందనే విషయాల్ని ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు, తల్లిదండ్రులు గుర్తించాలి. ఇటు భాషా బోధనను సంస్కరిస్తూ అటు బోధనా మాధ్యమ విధానానికి రాజకీయ మకిలి అంటకుండా జాగ్రత్త పడితేనే మన పాఠశాల విద్య, మన పిల్లల భవిష్యత్తు బాగుంటాయి అని అంటూ ఈదర రవికిరణ్, వీరు ఐఆర్ఎస్ అధికారి, అదనపు డైరెక్టర్ జనరల్, జాతీయ పరోక్ష పన్నులు, కస్టమ్స్ అండ్ నార్కోటిక్స్ శిక్షణా సంస్థ వాసిన్ వైజాగ్లో పనిచేస్తున్న వీరు ఈదర రవికిరణ్. ముఖ్యంగా వీరి తండ్రి గారు ఈదర గోపీచంద్ మాకు మిత్రులు. వారి కుమారుడిగా ఈదర రవికిరణ్కి అభినందనలతో తను అందజేసిన ఈ అంశం అమ్మ భాష ఆలంబనే బలం అనేటువంటి అవగాహన, భాషా అవగాహన అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.